ఇంట్లో వంట చేయమ్మా ఇల్లు శుభ్రం చేయని నిన్ను అడగకూడదు ఇవి నీ దృష్టిలో టార్చర్ పైగా మీ ఆయనతో ఫిజికల్ రిలేషన్ కూడా లేదంట నిజమేనా దగ్గరికి అసలు రానివ్వమంటది నిజమేనా మూడు రాత్రులు మూడు రాత్రులు తప్ప అవునా ఏ ఏ రీజన్ ఏంటి మీరు ఓన్లీ పెళ్ళిళ్ళు చేసుకునేది జెంట్స్ దగ్గర నుంచి హస్బెండ్ల దగ్గర నుంచి డబ్బు వసూలు చేయడానికా ఎంత మంచి బిజినెస్ నాన్న దీనికి ఒక సాంప్రదాయాన్ని వాడుకుంటున్నారు పెళ్ళి అని లైసెన్స్డ్ లీగల్ సాంప్రదాయాన్ని మళ్ళీ జాగ్రత్త పడ్డా ఒకదమ్మా ఆరు పెళ్లిళ్ళు జాగ్రత్త పడ్డావు ఎక్కడ బిడ్డని కనకుండా మళ్ళీ కమిట్ అవుతే కనుక అదో లేనిపోయిన తలనొప్పి అని చెప్పి బిడ్డ లేకుండానే మేనేజ్ చేస్తున్నాం ఎలా అది అడగొచ్చా మిమ్మల్ని అంటే దేవుని జాగ్రత్తలు తీసుకున్నారు అన్ని పెళ్లిళ్ళు మూడోసారి రోజులైనా మనం ఏ క్వశ్చిన్ అడిగినా సరే ఆవిడ అటువైపు వాళ్ళు నాన వేపే చూస్తుంది కాబట్టి ఒకసారి ఆయన బిల్లుగా రండి నమస్తే సార్ మీ పేరు నారాయణ రావు గారు రావు గారు నారాయణరావు గారు అప్పటి నుంచి మీరు అక్కడే ఉన్నారు చక్కగా వింటున్నారు ఏం జరిగింది ఏంటి అనేది ఏంటండి ఇదంతా నిజమేనా మీ అమ్మాయి అడిగితే ఏం మాట్లాడలేదు వాళ్ళేమో చెప్పారు వాళ్ళ ప్రాబ్లం ఇక్కడ వరకు వచ్చి వాళ్ళ ప్రాబ్లం అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు అసలు ఏంటండి ఏం జరుగుతోంది మా అమ్మాయి అమ్మాయికి అండి రోజు వాళ్ళు కొట్టడం తిట్టడం ఎన్నినండి ఆరు పెళ్లి చేశారు ఆరు పెళ్లి చేసేటప్పుడు ముందు పెళ్లి చేస్తున్నాడు చెప్పి అండి ఒక్క నిమిషం ఇప్పుడు నిజంగానే ఇది మొదటి పెళ్లి కాదు ఆరు పెళ్లి అనేది మీరు కన్ఫర్మ్ చేస్తున్నారు అంటే అండి ఇది అమ్మాయి బతుకుద్ది కదా అని చెప్పేసి పెళ్లి మీ పెళ్లికే చేసాం కానీ ఎన్ని పెళ్లి చేస్తామయ్యా నేను ఒక్కరన్నా నోట్ నుంచి ఆపద్దాం అని అంటారేమో అని చెప్పేసి అనుకుని నేను ధైర్యంగా పిలిస్తే మీరు కూడా ఆరోపిల్లని కన్ఫర్మ్ చేస్తాను ఆడపిల్లని వదిలించుకోవాలనేసి చేస్తున్నా వదిలించుకుంటావు ఆడపిల్లని సరే సరే చెప్పండి చెప్పండి ఒకటి తర్వాత ఒకటి ఇలాంటి దుర్మార్గులు తగిలేరు నువ్వు ఎవరో పాపం బాగా చూసిన వాళ్ళు లేరండి అవునయ్యా జ్ఞానోదయానికి మీకు ఎప్పుడు క్లారిటీ వస్తుంది ఆరో పెళ్లిగా పదో పెళ్లిక ఇరవయో పెళ్లిక మీకు జ్ఞానోదయం ఎప్పుడవుతుంది ఇక్కడ ఆరుగురు మీ అమ్మాయిని హింసించారు అంటున్నారు కనీసం ఎక్కడో అక్కడ బ్రేక్ ఇవ్వాలిగా మీ అమ్మాయికి ఎన్ని రకాల జబ్బులు వస్తాయో తెలుసా ఇలా ఆరుగురు మంది తోటి వెళ్ళి మూడేది రోజులు కలిసి రా కలిసి రావడం అనేది రూయాలిటీ తర్వాత సార్ క్రూయాలిటీ కంటే పెద్ద క్రైమ్ చేశారు మీరు క్రుయాలిటీ ఉందా లేదా డిసైడ్ చేద్దాం నోట్లో నాలుగు లేని పిల్లండి మాకు అర్థం అవుతుంది మీ నాలుగు మాట్లాడడానికి చేయడానికి ఆరు పెళ్లి ఎంత వ్యవధిలో చేశారు ఎన్ని సంవత్సరాల్లో లేదండి స్పీడ్ అండి వచ్చేవాళ్ళు కూడా అలాగే వచ్చారు ఒక పెళ్లి కొడుకు ఇంకో పెళ్లి కొడుకు ఉన్నాడు అన్నది చెప్పకుండానే చేశారుగా ఇంకో మొగుడు ఉన్నాడు అన్నది చెప్పకుండా పోటీ గురించి చెప్పడం ఎందుకనండి ఉంటాడు కదా అని చెప్పి చేశామండి సో ఎవరికి ఇంకొక బ్యాక్గ్రౌండ్ స్టోరీ లేకుండానే చేసుకుంటూ పోయారు అంతే కదా మీ చాకచక్యమే మీ తెలివితేటలేదు అనుకోండి ఎంత డబ్బు వసూలు చేశారు ఇప్పటిదాకా దాకా ఐదు పెళ్లి వాళ్ళకి ఇచ్చిన ముప్పై లక్షలండి ముప్పై ఇచ్చావా ఆరో పెళ్లికి మా నాన్న మీరు ఏం చేస్తూ ఉంటారు మా అమ్మాయి పెళ్లి చేస్తుంటారు అదే రిపీటెడ్ పెళ్లి మీ అమ్మాయికి పెళ్లి చేయటం వాళ్ళని భయపెట్టడం విడాకులు తీసుకోవటం అక్కడి నుంచి డబ్బులు తీసుకోవటం దాంతో ఉండకండి సార్ ఒక్క డైరెక్ట్ కోసాను ఫస్ట్ పెళ్లి విడాకులు అయినాయి కదా ఫ్రీగా విడాకులు ఇచ్చారా డబ్బు వసూలు చేశారా మరి అమ్మాయికి ఇంకా ఉండదు కదా ఎంత ఎంత వసూలు చేశారు పదిహేను లక్షలండి రెండో పెళ్లికి ఇరవై లక్షలండి మూడో పెళ్లికి పదికొక్కలంటే ఎక్కువ ఉన్నాడండి పది లక్షలు బతికిచ్చారు నాలుగో పెళ్లికి లేదు ఎనిమిది లక్షలు ఇస్తానని చెప్పేసి ఒక్కట అమ్మయ్య

మీకు ఆడపిల్లలు చేసా మీ ఆవిడ లేదండి చచ్చిపోయిందండి ఉంటే ఇలా అయ్యేది కాదు అయ్యేస్తారండీ సార్ ఏంటి సార్ ఇది ఇది కౌంటర్ మాకు అలా కాదు జాలి పడిపోతాం అనుకుంటున్నారు మూడు ఎకరాలు ఈ మొత్తం డబ్బుతేనే మీ పూర్వీకుల ఆస్తి కాదు ఇది ఈ డబ్బుతోనే ఈ ఆరు సంవత్సరాల్లో కొన్న డబ్బేనా ఎందుకు ఏడుస్తున్నారు ఇంకో ఎకరం లేదనా కాదండి పిల్ల భవిష్యత్తు పడిపోతుంది భవిష్యత్ అయ్యా ఏం భవిష్యత్ అయ్యా మీ ఇద్దరు కలిపి శుభ్రంగా వడ్డీ వ్యాపారం చేసుకుంటున్నారు ఆస్తులు కొనుక్కుంటున్నారు కాదు చేసిందంత వీళ్ళు చేసి మళ్ళీ లైన్ ఏడుస్తారండి సొసైటీకి ఇదే కదా మేడం కావాలి మీరు చేసిన తప్పని మీకు తెలియట్లేదా అంటే నిదానంగా వంద ఎకరాలు చేద్దాం అనుకున్నాడు మూడు ఎకరాలకి అయిపోయింది అయిపోయింది బ్రేక్ దొరికేసింది పిల్లడు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళాడు పోలీసులు ఎంక్వైరీ చేసిన ఏమొద్దండి మా ముప్పై లక్షలు మాకు ఇచ్చేస్తాండి ఏమ్మా ముప్పై లక్షలు ఇచ్చారా మీకు మీరేం ఇవ్వలేదు మేడం అక్కడ మీకు సీన్ అర్థం కావట్లా నాలుగో పెళ్లి వాళ్ళు ఎయిట్ లాక్స్ ఇచ్చారు ఐదో పెళ్లి వాళ్ళు సెవెన్ ఏ ఇచ్చారు ఇక్కడ కనీసం ముప్పై అన్న లాగుదామని అది ముప్పై ట్రిగర్ వేస్తే కనీసం ఒక ఐదు లక్షలు ఎనిమిది లక్షలు రాకపోతాయా అని వాళ్ళ టార్గెట్ లేదా పాత రెండు రాని కూడా ఇక్కడ కంపెన్సేట్ అవుతుంది కవర్ చేయాలి ఒకే కొడుకులు ఉన్న వాళ్ళని పట్టుకుంటున్నారా మాక్సిమం బ్యాక్ గ్రౌండ్ సరిగ్గా లేని వాళ్ళని ఇలా చూసి

చేను ఆవిడ చేతికి అడ్డొచ్చింది గబక్కుని తగిలిన చేతికి పుసక లాగేసింది ఈవిడ పోన్లే అమ్మా వామ్మోలే ఎందుకంటే మీ అత్త కొట్టిందంట చీపురుతో కొట్టిందా అవును నువ్వేం చేస్తే కొట్టింది పల్లె పడుకుని చెప్పండి ఆవిడ తను లేనింది ఆవిడ వెనుకలో చూస్తా వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో తానంతా చేసి అలసిపోయి పండుకుంటే వచ్చి రోజు గంటలు గంటలు ఫోన్ లో మాట్లాడుతా ఎవరితో మాడతావు ఫోన్ లో మాడతావు గంటలు గంటలు మా డాడీ కి ఫోన్ చేస్తే ఎవరికి ఫోన్ చేయండి చాలు ప్లానింగ్ గా ఇది ఉండాలి కదా ఏం చేయాలి నెక్స్ట్ ఏం చేయాలి నెక్స్ట్ రోజు ఏం చేయాలి ఇవాళ ఏం చేయాలి ప్లాన్ పైగా ఇక్కడ సిక్స్ మంత్స్ అయిపోయింది అన్ని త్వర త్వరగా క్లియర్ అయినాయి పిల్లలకు బాగాలేదని ఫోన్ చేసుకోవడం కూడా బాలేదని బాగాలేదని చెప్తుందండి అంతవరకు కాదులేదు నెక్స్ట్ డే ఎలా ఉండాలన్నది కూడా మీరే చెప్తారు కదా వీటితో ఉండాలో ఊడాలో చెప్తా కదా ఫైనల్ గా ముప్పై ముప్పై కావాలి ఇరవై కావాలో చెప్పేది కూడా మీరే కదా మాకు పళ్ళే ఉండాలి తోట మా ముప్పై లక్షలు చెప్తే మేము వెళ్ళిపోతాం ముప్పై అక్కర్లేదు వెళ్ళిపోండి పిల్లల బతుకు దరిపోద్దండి మీరు ఉన్నారు చూసుకోవడానికి మీ అమ్మాయి ఎన్ని రోజులు ఉంటానండి కట్టుకుంటారు మూడు సంవత్సరాలు నేను నా మీ ఆవిడ లేదన్నారు కదా మీరు ఎందుకు సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలా పిల్లలు చూసినోళ్ళు ఉండరునండి ఆహా లేదా అమ్మాయి కూడా కేసులు ఇస్తే బాబో ఇవ్వాలి ఇదేదో ప్లాన్ బాగుందని పిల్లని పెట్టుకొని బిజినెస్ స్టార్ట్ చేశావా అలాగే అండి ఏమైనా అలవాటు ఉందా లేదండి ఏం లేవు అలవాటు లేవు ఏమ్మా నీకైనా బుద్ధి ఉందా మీ నాన్న ఏం చేస్తున్నాడా నీకు అర్థం అవుతుందా అంత నోట్ లో నాలుగు లేకుండా ఎట్లా ఉన్నావు తల్లి సొసైటీ చూస్తున్నావుగా ఆయనకి ఏదో నీకు పెళ్లి చేసుకుని డబ్బులు వసూలు చేస్తుంటే నీకు అర్థం కావట్లేదా ఇదో టైప్ ఆఫ్ బిజినెస్ నడుస్తుంది నా దగ్గర అని దీనికి మళ్ళీ లైసెన్స్డ్ పెళ్ళి మీరు ఒకవేళ పెళ్లి చేసుకోకుండా ఉంటే దీన్ని ఏమైనా మాట్లాడతారో అర్థమవుతుందా నీకు బుద్ధి లేదా ఆయన పెళ్లిళ్ళు చేస్తుంటే నువ్వు చేసుకుంటే వెళ్తున్నావు నాగనాజ్ లో కూర్చున్నావు మాకు మిమ్మల్ని జైలుకు పంపించాల్సిన కేసు అమ్మా న్యాయం కాదు ఆవిడ ఇప్పుడు ఆవిడ అంటే అర్థమైంది మిమ్మల్ని జైలుకు పంపించాల్సిన కేసు స్ట్రాంగ్ కేసు మేడం ఇది మరి ట్రెండ్ ఇది వచ్చి పిల్లలు కూడా రోజు కొట్టడం చెప్తాడండి అప్పుడప్పుడు సార్ అంటే జాబ్ టెన్షన్ లో తాగినప్పుడు వెళ్ళా కొడతా పోను అప్పుడప్పుడే కాపురం చేయమని అడిగితే ఆమె పెళ్లి చేసుకున్న తర్వాత కాపురం చేయదండి అమ్మ మాటల గురించి పిల్లల దగ్గర రాడండి బానే వచ్చిందంటే అతను చూసాడంటే మీ దగ్గరికి ఏంటి చాడీలు చెప్పుకుంటారు సార్ ఒకరి ఒకరి మీద ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పుకుంటారు ఎవరు చాడీలు ఇప్పుడు మా మీద వాళ్ళకి చెప్తారు వాళ్ళ మీద మాకు చెప్తారు ఎవరు అతను అది కదా నువ్వు తాగి వచ్చినప్పుడల్లా ఆవిడ సంసారం రావట్లేదని కొడతావా నేను కొట్టా మా ఊర్లో పెద్దలు కూడా చూపించేవాడి ఇలా దగ్గర కాపురం చేయలేదు పిల్లలు తీసుకొచ్చి అని చెప్పేది అంటే తీసుకొచ్చి ఏది పెద్దలు చెప్పారా మీ ఊరు పెద్దలు అండి ఓసారి ఫోన్ మాట్లాడిచ్చా మా పెద్దలు అందరికి అవార్డు ఇద్దాం మరి మీరు ముప్పై లక్షలు ఇచ్చినప్పుడు ఆ పెద్దలు వచ్చారా సాక్షి లేదండి మా అల్లుడు కూతురు కదండి బాగుపడతారు కదండి మామూలుగా ఇచ్చేసాను మామూలుగా అలా ఇచ్చేశారు పెద్ద మనుషులు లేరు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేదు నువ్వు ఇచ్చావన కోర్టు నమ్మేలా పోలీసులు నమ్మేలా ఇక్కడ కూర్చున్నా మేము నమ్మాలి ఖర్చులకి ఇచ్చేశారు అంతే ఇంతకు ముందు మొగుడు అబ్బాయి ఆల్రెడీ ఇక్కడ నుంచి కొట్టడు తాగడు ఏమీ చేయడు అలా అమ్మ కూడా ఉండదు కాపురం చేయమని చెప్ప వద్దాడండి అల్ప ఉంటాం లేదండి చంపేస్తాడు పోనీ ముప్పై లక్షలు ఇచ్చేస్తారు వాళ్ళు తిరిగి అప్పుడు కాపురానికి ఒకేనా వద్దులండి ఇంకా ముప్పై లక్షలు వచ్చి ఇవన్నీ మీ ఇద్దరి మధ్య కలిసి ఉంటాము అంటే మాట్లాడతాం ఇక్కడ విడిపోయే కేసులో వాళ్ళు ఒక క్రైమ్ చేసి ధైర్యంగా ముప్పై లక్షలు అడుగుతున్నారు వాళ్ళు ఇచ్చాము ఇచ్చామా అని వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కోర్టులో కేసులు ఫైల్ చేస్తే కోర్టులో ఐదు ఐదు సంవత్సరాలు తిరగాల్సి వస్తుంది ఎంతో కానీ ఇవ్వకపోతారా అని తెలివితే అట్లు మిగతా ఐదుగురు వదిలించుకున్నారు మీరు మమ్మల్ని నమ్ముకుని ఇక్కడ దాకా వచ్చారుగా ఏం చేయాలో మాట్లాడుతూ ఉండండి కోర్టులో అది పోలీస్ స్టేషన్లో అన్ని అయితే ఇంకా బ్యాటింగ్ ఎన్ని జరిగా మాకు తెలియదు కదా సిక్స్ రా థర్టీ థర్టీ ఇస్తే కానీ లెగరా మీరు ఇంకేమన్నా ఉందా ఇంకో మాట అంటే మేము ఇచ్చిన డబ్బులు అండి మాకు ఏమి ఫోన్ లేండి అంత ఇచ్చే పొజిషన్ లో లేరు ఎంత ఇస్తే ఓకే మీకు ఏంటో పిల్లలు బతుకుద్దానండి అంటే బేరం ఆడుతున్నారు సార్ చెప్పాలి అంటే పెళ్లి ఖర్చులు వాళ్ళే పెట్టుకున్నారు నువ్వేమో చాలు వలేస్తూనే ఉన్నారు మాకు ఒక ఇల్లు ఉందండి ఒక ఎకరం ఉందండి అన్ని మొత్తం లెక్కంతా చెప్తున్నావు అమ్మాయికి అట్లా నెమ్మదిగా అమ్మ దగ్గర వివరాలన్నీ తెలుసుకున్నారు సంబంధం ఇచ్చేటప్పుడు కదా కదమ్మా ఇన్ఫర్మేషన్ కుటుంబం ఎలా ఆస్తులు ఏమిటనే చూసే చేశారు వాళ్ళు ఏమి ఇవ్వలేదని మాకు అర్థమవుతుంది ఆయనకి ముప్పై లక్షలు కావాలంటే ఇప్పుడు అమ్మాయిని వదిలేయడానికి మీరు అక్కడికి దానికి భయపడే కదా ఎక్కడ దాకా వచ్చారు కొడుకుని కనిపెట్టారు వాళ్ళు నీ ఉన్న ఆస్తుల గురించి కనిపెట్టారు మొత్తం అన్న పూర్వపరాలని కనిపెట్టారు మీరు వాళ్ళు కనుక్కున్న దాంట్లో పావు వంతు కనుక్కోలేదు మీరు చెప్తున్నాను బేసిక్ ఆ ఇంటికో ఈ ఇంటికో ఒక రెండు మాటలు క్వశ్చన్ అడిగితే కనుక ఎవడో చెప్తాడు వీళ్ళు పడినటువంటి జాగ్రత్త ఏంటి అన్నది మీకు తెలుసు ఒక పెళ్లికి తెలియకుండా ఇంకో పెళ్ళి తెలియకుండా ఇంకో పెళ్లి చేశారు అంతేగాని ఊరు వాడికి తెలియకుండా అయితే పెళ్ళిళ్ళు చేయలే అందరు అందరు పెళ్ళి బాగానే చేశారు ఎందుకంటే మీరే అన్నారు పెళ్లి ఖర్చు వరకు వాళ్ళు పెట్టుకున్నారంటే కనుక ఓ పది మందినో వంద మందినో పిలిచి ఉంటారు ఆ పది మందిలోనో వంద మంది మీకు ఒక్కడ కూడా ఎందుకు దొరకలేదు అన్నది మాకు అర్థం కావట్లేదు వాళ్ళైతే అప్పుడు ఏం చెప్పలేదు సార్ ఎవడో వచ్చి చెప్పడయ్యా ఎవడకు కావాలి భోజనం పెడతారు మోడల్లో మాడల్లో మాట వారికి అయినా ఇప్పుడు మా బంధువుల్లో కూడా అడుగుతారు కదా మేము మంచి అండి పిల్లలకి ఒకటి తర వదిలి కోపండి మీరు చెప్పారు కదా కావచ్చు పిల్లలు సరిగా చూసుకోలేదు అందుకని వదిలించిస్తామండి ఎందుకు గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజం తడుకుంటారు మేము మంచి వాళ్ళం మేము మంచి మీరు ఎంత ఎన్ని చోట్ల ఇలా కంట తడిపెట్టి పెట్టి ఎంత మందిని నమ్మించారో మాకు తెలియదు కానీ ఎక్కడైతే మాత్రం ఇవన్నీ వర్కౌట్ అవ్వవు ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది సార్ వీళ్ళ వర్షన్ విన్నారు కదా మీరు ఏమంటారు